Praise the Lord. ఈరోజు ముఖ్యమైన సందేశం మరి నా భారతదేశ ప్రజలకి తెలియజేసే భారం, బాధ్యత నాకు ముందున్న మరి క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారికి, మరి నేను ఆయన యొక్క యాజకత్వం చేస్తున్నాను. భగవంతుడు ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క మరి నామమందు యాజకత్వం చేస్తున్న నేపథ్యంలో నాకు ముందున్న వారికి ఎంత బాధ్యత ఉందో మరి నాకు కూడా అంతే బాధ్యత ఉంది. ఎందుకంటే నా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మార్పు చెందాలి, తెలుసుకోవాలి. సత్యదేవుడు ఎవరై ఉన్నారో, నిజమైన వెలుగు ఎలాగా ఉన్నదో, నిజమైన భగవంతుడు ఎలాగా భూమి మీదకి రాబోతున్నాడో, అసలుకి భగవంతుని గురించిన నమూనా ఆధారాలు ఏంటి, భగవంతుడు మానవ జాతిని సృష్టించిన ఆ సృష్టికర్తకి ఆధారాలు ఏమిటి అనే నేపథ్యములో ఆ పరిశోధనలో భగవంతుల్లో మొట్టమొదటిగా కామము ఉండదు. నేనంటాను మరి ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, మోకరైన లలిత కుమారు వీరే కాదు, చాలా మంది ఉన్నారు. అంధకారం అనే సీగతలో అంధకారం అనే సీగతలో కొట్టు మిట్టు ఆడిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ మరి భగవంతుడు దేవుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు ఒకప్పుడు జీవితంలో నా జీవితము కూడా ఇంతకంటే ఘోరాతి ఘోరంగా ఉన్నది. నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అని మూర్ఖత్వముతోనూ మూర్ఖంగా ఒకటి తెలియదు, ఎవరైనా చెబితే వినే యొక్క మనస్తత్వము నాలో అయితే లేదు. అలాంటి నన్నే ఆ దేవుడు కరుణా కటాక్షములు కలిగిన వాడు దర్శించాడు. నేను ఒక చిన్న ఆ శ్లోకాన్ని పంచుకొని తర్వాత నేను అడగాల్సిన ప్రశ్నలు మీ ముందు ఉంచుతాను, చిత్తగించండి.
అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్ఘంక్షి సామను పవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతి గర్భే అంతః. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే. దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. భగవంతుడు మానవ రూపములో ఉన్నాడా లేక మనుషులే ఆయన రూపములో ఉన్నారా అంటే, భగవంతుని రూపములో, దేవుని రూపములో, సృష్టికర్త అయిన ప్రభువుని యేసు క్రీస్తు వారి రూపమందు మానవుడు ఉన్నాడు. దీనికి నిరూపణగా ఆది కాండము, పరిశుద్ధ గ్రంథమైన ఆది కాండము మరి మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో దేవుడు అనుకున్నాడట, దేవుడైన యెహోవా ఆయన స్వరూపమందు ఆయన పోలికలో మనుషుల్ని నిర్మించాలనుకున్నాడు. ఆయన అనుకుంటే కలిగిన వారిని మనము. అలాంటి మట్టి కుండలమి మనము. మట్టి కుండ ఎక్కడ, మరి కుమ్మరి అయిన భగవంతుడి ఎక్కడ, పరమ కుమ్మరి ఎక్కడ? నేను ఈ ఈ ముగ్గురితో పాటు ఉన్న వారందరికీ, నా భారతదేశ ప్రజలందరి కనులు వెలిగించాలనే ఈ పోరాటం కాలము సంపూర్ణమై ఉంది. ఇక వచ్చేవాడు త్వరగా రాబోతున్నాడు, ఇక ఆలస్యం చేయడు. ఏదన్నా అరాకొర ఆలస్యం ఉన్నది అంటే మరి ఆయన రక్తములో కడగబడిన వారు ఎవరన్నా బలహీనులు ఉంటే వాళ్ళు మారు మనసు పొందినట్లుగాను, మరి మారిన వారు ఎవరు ఇలాంటి రాధా మనోహర దాసు, ఒక లలిత కుమారు, కరుణాకర సుగుణ, మరి మారి మరలా లోక ఛాయల్లోకి బలహీన పడ్డవారు, తొట్టిల్ల పడ్డవారు, వీరందరి నిమిత్తము ఆయన రాక ఆలస్యమవుతుందని మనకి లేఖనమిస్తున్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇస్తున్న సాక్ష్యం.
రెండో పేతురు పత్రిక మూడవ అధ్యాయములో ఆయన రాక ఎందుకు ఆలస్యమవుతుంది అంటే, ఇలాంటి అజ్ఞానులు మూర్ఖత్వంలో ఉన్నవారి అందరి కనులు మరి వెలిగించటానికి, వీరు మారు మనసు పొందులాగున ఆయన రాక ఆలస్యమవుతుంది. సరే, ఇంతవరకు పక్కన పెడితే నేను వీరి వద్ద ఉంచాల్సిన ప్రశ్న ఏంటంటే, ఈ సృష్టిలో ఎవరో ఒకరు, ఈ రాధా మనోహర్ దాస్ అనుకుంటున్న వారు కావచ్చు, ఎవరో ఒక ఆయన దేవుడు ఆడవారిని ఆయనే చేశాడు, మరి మగవాళ్ళని ఆయనే చేశాడు, పురుషుణ్ణి స్త్రీని ఆయనే చేశాడు. మరి ఈ సృష్టిలో ఉన్న వారందరూ కూడా వారు స్త్రీ అయినా పురుషులైనా అందరూ మరి ఆ చేసిన ఆయనకి ఏమవుతారండి? ఏమవుతారు? బిడ్డలే కదా, లేక భార్యలు అవుతారా? కారు కదా. అవునంటారా కాదంటారా? నా ప్రశ్నకి ఈ యొక్క కౌంటర్కి ఈ ముగ్గురితో పాటు ఎందరైతే భ్రమలో బ్రతుకుతున్నారో, మూర్ఖత్వములో ఉన్నారో వీరందరి కనులు వెలిగించడానికే ఈ ప్రశ్న. ఈ సృష్టి అంతా కూడా ఎవరొక దేవుడు మీరు అనుకుంటున్న వారే అనుకో కావచ్చు. అయినా మరి ఎవరినో ఒకరిని పెడదాం. మతాలు ఉన్నాయి అనేక రకాలుగా, బౌద్ధ మతం, ఏమండి సిక్కు మతం, హిందూ మతం, మరి ముస్లిం మతం, క్రిస్టియన్ మతం, అంటే రకరకాలుగా మతాలుగా అభిప్రాయాలని మతాలుగా మార్చేశారు. అయితే ఎవరో ఒకరు ఆయన్ని దేవుడు అందాం. నేనంటాను, సృష్టికర్తే అందరినీ సృష్టించినప్పుడు ఆయన జనకుడు అంటే తండ్రి అవుతాడు కానీ మగడ కాడు కదా. నేనంటాను రాధా మనోహర్ దాసు, మరి ఈ సృష్టిలో అందరినీ ఆయన బిడ్డలమే అయినప్పుడు మరి నువ్వు ఆరాధిస్తున్న మరి రాముడు కావచ్చు, లేక శివుడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వీరందరూ ఎవరో ఒకరు, మరి వీరికి భార్యలు ఎక్కడి నుంచి వచ్చారు?
వీరికి భార్యలు ఎక్కడి నుంచి వచ్చారు? అప్పుడు వారు మానవులు అవుతారు కానీ మనుషులు అవుతారు కానీ, అంటే ఒక్క మనిషి మాత్రమేనండి బలహీనుడు. ఒక్క మనుషుడు బలవంతుడు కాదు, బలహీనుడు. ఎందుకు అంటే మానవుడు అనేవాడు ఏదో ఒక రూపాన ఏదో ఒక టైంలో జారి పడతాడు. ఈ సృష్టిలో ఏ మనుషుడు కూడా బలవంతుడు కాదు, బలహీనుడే. కానీ ఇలాంటప్పుడు భార్యలు ఉన్నారు అంటే వారు మనుషులు అవుతారు కానీ దేవుడు అని పిలవటానికి అనర్హుడు అని భవిష్య మహాపురాణము సాక్ష్యమిచ్చింది. తర్వాత అసలు యేసు ప్రభు వారే ఎందుకు భగవంతుడు, దేవుడు, రక్షకుడు, పాపుల రక్షకుడు అని ఎందుకు మాట్లాడుతాము, ఎందుకు క్రైస్తవుల వాళ్ళందరూ కూడా విశ్వసిస్తారు అనే దానికి నిరూపణగా మీకు ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను, చూడండి. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో మరి మనుషులతో సమానముగా ఆయన కూడా మనిషిగా జన్మించినప్పటికీ ఆయన యందు పాపము లేదు. ఆయన పవిత్రుడును, పరిశుద్ధుడును, నిష్కలంకమైన నిర్దోషి అయిన ఆయన పవిత్రము కలిగిన వాడు. ఎవరు ఆయన? నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారిలో ఎందు వెతికినా పాపము లేదట. దీనికి పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథము సాక్ష్యమిస్తుంది. బైబిలులో ఉన్న మనుషుల్లో లోపాలు ఉన్నాయి కానీ మానవ స్వరూపములో నుండి వచ్చిన ఆ పరమాత్మ, ఆ సృష్టికర్తలో యేసు అనే నామములో ఎందు వెతికిన పాపము లేదు. ఇప్పుడు రాధా మనోహర దాసుని అడిగినా, పోని నన్ను అడిగినా, పోని ఈ కరుణాకర్ సుగుణ ఇంటి పక్క వాళ్ళ వాళ్ళని అడిగినా ఒక్కొక్కరి చరిత్ర. బోకర లలిత్ కుమారు ఆగా ఆల్రెడీ వీళ్ళు పోలీస్ స్టేషన్కి అప్పజెప్పబడ్డారు. అయితే నేనంటాను, మనిషి బలహీనుడే, భగవంతుడు బలవంతుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన కామ క్రోధ లోభ మోహ మదమత్సరాల వాటిని జయించిన వాడు ఆ భగవంతుడు. ఆయన భగవంతుడు, దేవుడు, ఆయన సర్వ అధికారి. మరి ఇలాంటి లక్షణములు కలిగిన వాడు ఎలాంటి లక్షణములు?
యేసు అనే వ్యక్తిలో కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, ఈ దుర్గుణాలు, మనుషుల్లో ఉన్న దుర్గుణాలు యేసు ప్రభు అనే ఆయనలో కనిపించవు. మీకు కనిపిస్తే మీరు తెలియపరచండి. బైబిల్ గ్రంథము అరవై ఆరు పుస్తకాలలో నేను సుమారు నేను స్టడీ చేశాను. అది గొప్ప కాదు కానీ ప్రభువారికి మహిమ రావాలి. సుమారు యాభై ఎనిమిది సార్లు స్టడీ చేశాను, ఇంకా స్టడీ చేస్తూనే ఉన్నాను. ఇది మహాసముద్రము, ఘననిధి. తొవ్వే కొంది నీరు వచ్చినట్లుగా ఇది ఘననిధి. ఏదో ఒక మాట తాగుతూనే ఉంటుంది. అయితే ఈ అరవై ఆరు పుస్తకాల గ్రంథములో యేసు ప్రభు వారిలో, కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు, పాత నిబంధనలో యెహోవా అనే నామములో ఉన్నవాడు, ఆది అంతము ఆయనే అయి ఉన్నవాడు. ఎందు వెతికినా మచ్చ అనేది యేసు ప్రభు వారిలో కనిపించదు. మరి నేను అడుగుతున్నాను, నేను పూర్వము ఆ యేసు ప్రభువుని ఎరగనప్పుడు, యేసు ప్రభువుకి ఎరపట ఉన్నప్పుడు నేను విగ్రహారాధన చేశాను. నేను మరి విగ్రహారాధనలోనే మరి ఉన్నప్పుడు మరి నేను నా పేరు పెట్టుకున్న, నా పేరు కలిగిన వ్యక్తికి, నా పేరు వెంకటేశ్వరరావు, నా పేరు కలిగిన వ్యక్తికి ఆరుగురు భార్యలు ఉన్నారు. మరి అలాంటప్పుడు నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. నా అభిప్రాయానికి మరి ప్రశ్న ఉంచాను. ఎవరో ఒకరు మరి ఈ సృష్టిని చేసిన ఆయన అందరికీ తండ్రి అవుతాడు కానీ అందరికీ మగడుగాడు, భర్త కాడు. అలాంటప్పుడు మరి నా పేరు కలిగిన ఆయన ఆరుగురు భార్యలు ఎలాగ వచ్చారు, ఎలాగ వాళ్ళు నిర్మాణం జరిగారు? ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలి. ఈ ప్రశ్నలే కాదు, చాలా ఉన్నవి, కోకొలలుగా ఉన్నవి ప్రశ్నలు. మరి జవాబులు మీ వద్ద లేదు. ఎందుకంటే నేను అడిగిన ప్రశ్నకి, నేను పెట్టిన మీ ముందున ఉంచిన ప్రశ్నకి సమాధానం దొరకదు. ఎందుకో తెలుసా? అక్కడ సమాధానము ఉండలేదు గనక. ఎందుకంటే మనుషులే గనుక మనుషులు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరములనే వాటిని జయించలేరు. ఎందుకంటే అది మనుషుని యొక్క నైజం. ఇక్కడ భవిష్య మహాపురాణము అంటుంది, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరాలనే వాటిని జయించిన వాడు దేవుడు.
ఆయన యందు కామము ఉండదు. భగవంతుల్లో కామ క్రోధాలు అతిక్రమించిన వాడు దేవుడు. ఆయనే లోక రక్షకుడు. మరి నేను ప్రకటించిన ప్రభువైన యేసు క్రీస్తు వారిలో ఎక్కడ చూసినా, ఎందు వెతికినా ఆయనలో పాపం అనేది ఆయన రక్తములో కూడా లేదు. ఎందుకంటే కన్యక గర్భమును జన్మించాలని సాలువాక చక్రవర్తి గారు భవిష్య మహాపురాణములో సాక్ష్యం ఇచ్చాడు. కనుక గుర్తించండి, ఇలాంటి మూర్ఖ శిఖామణుల మాటలు విని ఇంకా పాతాళానికి నరకమునకు దగ్గర అవుతున్నారు. కానీ మీ నిమిత్తమే నా ప్రభువు రాక ఆలస్యమవుతుంది. ఏదైనా మారండి, మార్పు చెందండి. ప్రభువు వారు మీకు సహాయము చేయునుగాక.